నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎన్నికల గెలుపు కోసం ఇప్పటికి సంబంధించిన తన శ్రీమతి గారు, అదేవిధంగా తన కోడలు పూజారెడ్డి గారు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. సంబంధించి కోవూరు నియోజకవర్గంలోనే ఇక్కడ ఈ కాలనీలో ప్రచారం చేస్తున్నారు. మేడం చెప్పండి, ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది? మీరు ఇప్పుడు ఇప్పటికే దాదాపు కూడా కొన్ని గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రజల వైపు ఎలా రెస్పాండ్ ఉంది మేడం?
ప్రజల నుంచి అయితే చాలా బాగుంది అండి. ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ మాకు మా జగన్మోహన్ రెడ్డి గారే కావాలి, మళ్ళీ మాకు మా ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారే కావాలి, మాకు ఏ సమస్య ఉన్నా మేము నేరుగా ఇంటికి వెళ్ళే మాకు స్వేచ్ఛనిచ్చారు మా ఎమ్మెల్యే గారు. మాకు ఇక్కడ ఇంటింటికి కూడా కుళాయి ఇవ్వ ఇచ్చారు. మేము ఏం ఆశించకు ఆశించకుండా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే మా ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటాము. పోయినసారి కంటే ఈసారి ఇంకా మంచి మెజారిటీతో గెలిపించుకుంటాము అని చెప్తున్నారు. చాలా ఆనందం.
అంటే ఇప్పటికే దాదాపు మీరు కొన్ని ప్రాంతాలు తిరిగారు, ప్రజల చుట్టూ తిరిగారు. ప్రజల వైపు నుంచి ఎలాంటి సమస్యలు మీరు ఐడెంటిఫై చేశారు మేడం? మీ దృష్టికి తీసుకొచ్చారా?
సమస్యలు అయితే పెద్దగా లేవండి. కానీ ఎక్కడన్నా అక్కడ ఒక ఒకటి రెండు కొంచెం పెన్షన్లు రావడము అదొక్కటి కొంచెం డిలే అయింది. కానీ అది కూడా ఖచ్చితంగా ఈ ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోయి ఉన్నాయి. ఆ పద్దెనిమిది వేలు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఎలక్షన్స్ అవ్వగానే అందరికీ వస్తుంది అని చెప్తున్నాయి, చెప్పుకుంటూ భరోసానిస్తున్నామండి.
చెప్పండి, ఇంకొక ఇరవై రోజుల్లో ఎన్నికల ఘట్టం ముగియబోతుంది, ఎలక్షన్ కూడా జరగబోతుంది. మీరు ఓటర్లకి మేము మీరు ఏం పిలుపు తెలుసుకున్నారు అసలు?
మా ఇప్పటి వరకు ఏ ప్రభుత్వంలో కూడా ఇంటికి వచ్చి పెన్షన్లు ఇవ్వడం కానీ, ఏ ప్రభుత్వం కూడా ఫస్ట్ ట్రై చేసేది మంచి ఎడ్యుకేషన్, మంచి వైద్యం ఉండాలని. కానీ మన జగనన్న గారు అది నిరూపించారు. ఇప్పుడు మీరు చూస్తే దాదాపు నలభై ఐదు వేల స్కూళ్ళు వరకు నాడు నేడు కింద డెవలప్ చేయడం జరిగింది. కొన్ని వేల హాస్పిటల్స్ని డెవలప్ చేశారు. డెవలప్మెంట్ అంటే ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదండి, ఎన్నో సచివాలయాలు వచ్చాయి. డెవలప్మెంట్ అంటే స్కూల్ ఎడ్యుకేషన్ మెయిన్ అండి. పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటే ఆటోమేటిక్గా జ తల్లిదండ్రులు కూడా ఆనందంగా ఉంటారు. అందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ఏదో ఒక విధంగా వాళ్ళకి ఆర్థికంగా హెల్ప్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిదే ప్రభుత్వము, మన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారిదే ప్రభుత్వం. Thank you.
okay అండి, అన్ని పథకాలతోటి దాదాపు ఇప్పటికే నియోజకవర్గంలో అన్ని పథకాలతో మేము డెవలప్ చేస్తాము. ఈ ఎన్నికల కోడ్ వల్ల కొన్ని స్కీమ్స్ ఆగిపోయినాయని చెప్తారు. కానీ రాబోయే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మళ్ళీ మా మామ ప్రసన్న కుమార్ ఎమ్మెల్యేగా గెలవబోతున్నామని చెప్పేసి కోడలు పూజితారెడ్డి గారు చెప్పారు. కెమెరామెన్ భక్తాతో శ్రీనివాస్, nellore.
మీ నియోజకవర్గంలో వైసీపీ ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది సార్? చెప్పండి
స్వచ్ఛందంగా కార్యకర్తలు, అదేవిధంగా వాలంటీర్లు కూడా వాళ్ళు వాలంటీర్గా రిజైన్ చేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మాదిరిగా మేము పనిచేస్తామని చెప్పి ఈరోజు ముందుకొచ్చి ఈరోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి సతీమణి అదే అదేవిధంగా కోడలు కూడా ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నాం. పొడిపోడు గ్రామంలో చంద్రబాబు నగర్ అనే కాలనీలో ఇక్కడ వాలంటీర్లు కూడా కార్యకర్తల మాదిరి పనిచేస్తూ ఉన్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఏ పార్టీకి సంబంధం లేదు, వ్యక్తులు కానీ మతాలు కానీ కులాలు కానీ రాజకీయాలు కూడా ఏది చూడకుండా కూడా అర్హతే ప్రామాణికంగా ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఏ పథకం అయితే అర్హత ఉందో వాళ్ళందరికీ అందించిన ఘనత భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే జరిగింది. అదేవిధంగా మనం రైతుల విషయానికి వస్తే ఈరోజు అసైన్మెంట్ ల్యాండ్స్, డిఫామ్ పట్టాలు వాళ్ళకి గతంలో బ్యాంకు దగ్గర పోతే రెండు ఎకరాలు ఉండే రైతు కూడా వెయ్యి రూపాయలు కూడా లోన్ ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు వాళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చి పట్టాలు ఇచ్చి ఈరోజు వాళ్ళు అమ్ముకునేదానికి అర్హత కల్పించిన పరిస్థితి ఈరోజు చూసాం. ట్వంటీ టూ చుక్కల భూములు ఈరోజు దాదాపు ఏ పొలం ఎత్తుకున్నా కూడా ఈ మన డెల్టా ఏరియాలో పది నుంచి ఇరవై లక్షల రూపాయలు తక్కువ లేదు. అది దాదాపు రెండు కోట్ల దాకా కూడా ఉంది. వాళ్ళు అంత పొలం పెట్టుకొని అంత వాల్యూ ఉన్నా కూడా దుర్భర జీవితం గడుపుతూ ఉండరు. ఎందుకనంటే వాళ్ళు అమ్మేదానికి లేదు, రిజిస్టర్ కాదు.
సార్? లేదు ఇంకో చెప్ప సార్ ఇంకో చెప్పండి సార్, ఇప్పుడు కూటమి ఒక పక్క, మూడు పార్టీలు కలిపి ఒక పక్క, ఓన్లీ ప్రసన్న కుమార్ వైసీపీ పార్టీ నుంచి వస్తున్న గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి సార్ చెప్పండి సార్ మీకు?
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ప్రసన్న కుమార్ గారు, విజయసాయి రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు. ఎందుకంటే నేను ఇప్పుడు దాకా చెప్పాను కదా, ఏ పార్టీ అనేది చూడకుండా వాళ్ళందరికీ అన్ని పథకాలు ఇచ్చిన ఘనత. అదేవిధంగా బిడ్డలు ఇంగ్లీష్ మీడియం చదువుతుంటే ప్రవేశపెడితే చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ అడ్డుపడతారు. అంటే వీళ్ళ బిడ్డలేమో ఇంగ్లీష్ మీడియం చదవచ్చు, పేద బిడ్డల మటుకు ఇంగ్లీష్ మీడియం చదవకూడదా? ఇవన్నీ కూడా ప్రజలు బాగా ఆవలింపు చేసుకో ఎవరు ఏమి చెప్పినా గతంలో మనం చూసాం, మాగుంట సుబ్బరామిరెడ్డి, జేకే రెడ్డి లాంటి కోటీశ్వరులు ఎంతోమంది వచ్చారు. వాళ్ళందరూ కూడా ఎవరిని కాదనకుండా మెత్తగా శుద్ధి మెత్తగా ఓట్లు మటుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకేసి ఈ వచ్చిన వాళ్ళందరికీ బుద్ధి చెప్పే రోజులు జూన్లోనే కనపడతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటాం.
అంటే ఇప్పటికే మీ పార్టీల నుంచి నియోజకవర్గం దాదాపు అన్ని గ్రామాల నుంచి కూడా కొంతమంది వలసలు, మెయిన్ నాయకులు కూడా వెళ్ళిపోతున్నారు సార్. ఏం సార్
ఇప్పుడు ఒకటేనండి, రాజకీయాల్లో అటు ఇటు మారుతూ ఉంటారు వాళ్ళు, అదే నైజం. మీరు ఆ మారిన వ్యక్తులను ఒకసారి చూడండి. గతంలో ఒక నాయకుడు, బుచ్చి నాయకుడు ఉంటే ఆయన గతంలో తెలుగుదేశం పార్టీ, ఇలా ఎలక్షన్లు అయిపోయి వైఎస్ఆర్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్కి వచ్చాడు. ప్రసన్న కుమార్ గారు ఏంటంటే పార్టీ బలోపేతం అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళని తీసుకున్నారు. మళ్ళీ అవతల డబ్బున్న వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పార్టీకి వెళ్ళిపోయారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఇక్కడ ఉండే కార్యకర్తలు ఎవరు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారితో మొదటి నుంచి ఉన్నాం, ఈ రోజుకి ఉన్నాం. ప్రసన్న కుమార్ రెడ్డి అభివృద్ధి మా ధ్యేయంగా మేము పనిచేస్తాం. అదేవిధంగా ఆయన కోవూరు నియోజకవర్గ అభివృద్ధి ఆయన ధ్యేయంగా ఆయన పనిచేస్తాడు. ఆ నమ్మకంతోనే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నాం.
అమ్మా
బాగున్నారా? నేను మీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారి కోడలన్నా. ఆయన తరఫున వచ్చాను మీకోసం. రెండు ఓట్లన్నా, ఎమ్మెల్యే ఎంపీ రెండు ఫ్యాన్ కేసు జగనన్న గెలిపించాలి. పెద్దమ్మ బాగున్నారా? బాగున్నారా? నేను మీ ఎమ్మెల్యే గారి కోడల్ని, మీకోసమే వచ్చాను. ఆయన తరఫున ఒక్కరికి రెండు ఓట్లు ఇస్తారమ్మా.
మా వాలంటీర్స్ ఇళ్ళకి వచ్చి అన్ని పనులు చేయాలంటే ఖచ్చితంగా ఓట్లేసి గెలిపించుకోవాలి మనం, సరేనా?
ఖచ్చితంగా మీ హెల్ప్ కావాలన్నా మళ్ళీ ఇలాగే ఇదే గవర్నమెంట్ ఇలాగే ఉండాలి. ముందు ముందు ఇంకా బాగుంటుందమ్మా, బాగుంటుంది, గెలిపించాలా? అయితే అన్న చూసుకుంటారులే. మాట్లాడతానండి. ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు కోడలు నాన్న, ఖచ్చితంగా గెలిపించాలా ఈసారి కూడా. ముందు ముందు రోజులు ఇంకా బాగుంటాయి నాన్న.
సరే రవి, మేడం వాళ్ళు వచ్చారు, నేను కూడా మాట్లాడాను, మీకు ఏదో ఒక సాయం చేయిస్తాము, చేస్తాం కూడా.
బాగుంటది. నేను మీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు కోడల్ని, ఆయన తరఫున వచ్చా మీకోసం. రెండు ఓట్లు ఇస్తారు మీకు.
కావలెను కావలెను nellore దర్గామిట్టలో నూతనంగా ప్రారంభం కాబోతున్న ప్రముఖ రిటైల్ సూపర్ మార్కెట్ నందు పనిచేయుటకు accountants, cashiers, counter billing staff, electronics షాపులు, beauticians, sales associations, helpers, security guards, ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయస్సు కలిగిన యువతీ యువకులు కావలెను. కంప్యూటర్ పరిజ్ఞానం కలిగిన వారికి ప్రాధాన్యత ఇవ్వబడును. ఆసక్తి కలిగిన వారు hotel Yash park, R T C bus stand ప్రక్కన, nellore ఏప్రిల్ ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీలలో ఇంటర్వ్యూలకు హాజరు కాగలరు. సంప్రదించండి seven double nine seven double nine zero triple five.